ఎన్ని రకాలైనటువంటి మీటింగుల మీద మీటింగులు పెట్టిన ఆయన ఏ పురంధేశ్వరి అధ్యక్షురాలయ్యాక ఒక్కసారైనా కలిసారా వాళ్ళిద్దరు?
హ్మ్. హ్మ్.
సోమవీర్రాజుతో ఎన్నిసార్లు కలిశారు? అది కూడా సోమవీర్రాజు వెంట పడుతుంటే కలవడమే తప్పించి ఆయనంతటా ఆయన ఇనిషియేటివ్ తీసుకుని వెళ్ళడమే తప్పించి పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా కలిశారు?
హ్మ్.
మరి అది చంద్రబాబు ఇంటి దగ్గరికి అర్ధజన్ సార్లు వెళ్ళారే.
హ్మ్.
అంటే ఏదైనా సరే కొప్పున్నమ్మకి అందం ఎక్కువ అని చంద్రబాబు గారి దగ్గర డబ్బు ఉంది, ప్లస్ పార్టీ ఉంది కాబట్టి స్ట్రాంగ్, ఈయన వాళ్ళ వెనకాల పడ్డారు.
అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీకి ఇక్కడ అంత లేదు కాబట్టి పక్కన పెట్టేశారు.
మొన్నటి వరకు ఏం చేసినా చీమ చిటుక్కుమన్నా సరే ఇది పవన్ కళ్యాణ్ గారి వ్యూహం, పవన్ ఏదో షణ్ముఖ వ్యూహం, పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అన్నారు. ఇప్పుడు ఇదంతా పవన్ కళ్యాణ్ గారి వ్యూహమేనా? వ్యూహం బెడిసి కొట్టిందా?
పవన్ కళ్యాణ్ గారే ఒక కన్ఫ్యూజన్లో ఉండేటటువంటి పరిస్థితి. ఇప్పుడు బయటికి రావాలా ఉండాలా, ఎన్డీఏలో ఉండాలా బయటికి రావాలా అన్నటువంటిది ఆయనే కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అవును. ఎన్‌డీఏ నుంచి.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఈ రోజు వరకు పిలవలేదు చంద్రబాబుని కలిశాక, చంద్రబాబు వెళ్ళి కలిశాక బాబుకి చెప్పాల్సింది చెప్పేసి బాబుకి ఏం చెప్పారో పవన్ కళ్యాణ్ కూడా తెలిసే ఉంది.
హ్మ్. హ్మ్. అవును. ఆయన చెప్పుండొచ్చు. హ్మ్.
కానీ అది చంద్రబాబుకి ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి, అలాగని చంద్రబాబును వదిలేసి వెళ్ళడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు.
హ్మ్. హ్మ్.
అలాగని ఎన్డీఏను వదులుకోవడానికి ఆయన ఏం చేయాలో అర్థంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు.
హ్మ్.
మేబీ.